హైరార్కీ ఉంది. హెడ్ ఆఫ్ the institution ఉంటాడు, హెడ్ ఆఫ్ the Institution ఉంటాడు.
అదే మేము ప్రాసెస్ చేసుకుంటూ వచ్చాం sir.
మీ కాలేజ్ కానీ లేకపోతే బయట కానీ head of the institution ఉంటాడు.
Only to only to get system everything మొత్తం కూడా ఇదైంది sir.
Head of the issue head of the department దగ్గర ఇష్యూ రిజాల్వ్ కాకుండా ఎంఈఓని డిఈఓని మీరు ఏమంటే ఏమవుతుంది?
Only sir, only రేపు వాళ్ళని రిపోర్ట్ చేయమంటే సార్. సార్ DO గారు రిపోర్ట్ చేయమని చెప్పండి. అంటే ఇక్కడ ఏ ఏ కూర్చున్నాయి అవన్నీ ఇచ్చేయండి.
మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి, రిపోర్ట్ చేయమని నేను చెప్తాను.
ఇస్తూనే ఉన్నాం సార్, చెప్తూనే ఉన్నాం.
మీరు రిప్రజెంటేషన్ కూర్చోవడం వల్ల అయిపోద్దా
సీజ్ చేసి వచ్చాం లాస్ట్ అడగడానికి వచ్చాం.
సార్? కాదు, లాయర్ గారు తెలుసు, విషయం తెలుసు, మీరు రిప్రజెంట్ చేశారు కాబట్టి మాకు కోఆపరేట్ చేయమని అడుగుతున్నాం.
దాని గురించి రెస్పాన్స్ రావాలి కదా సార్.
ఎందుకంటే మనం చేసే చిన్న పని వల్ల వెనకాల కూర్చుని అంత అమాయకులు మనకి రేపు భవిష్యత్తు అంతా
సార్ అందరూ they are everything awareness sir. Subject గురించి తెలుసు, ఏ ప్రాబ్లం పైన చేస్తారో తెలుసు.
సార్ అవేర్నెస్ విషయం మీకు తెలిసిన అవేర్నెస్ వేరు సార్.
జీవో నెంబర్ వన్ పైన ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థ పాఠశాలలు ఏమి అన్ని అవేర్నెస్ ఉన్నాయి సార్.
సార్ సార్ ఒక్క నిమిషం సార్, దయచేసి మీరు డైవర్ట్ చేయొద్దు, దయచేసి ఇష్యూ డైవర్ట్ చేయొద్దు అనవసరంగా.
అంటే దాని అందరికి అవేర్నెస్ ఉన్నాయి సార్, డైవర్ట్ ఏం లేదు సార్.
అలా లేదో మీ వెనకాల పట్టుకుని మీరు యాక్షన్ చేస్తారని చెప్పి రిప్రజెంటేషన్ ఇచ్చారు.
ఒక ఆఫీసర్గా ప్రాబ్లం ఏదైనా చేస్తారు కదా సార్.
ఇవ్వకుండా ఎట్లా అవుతుంది? మీది ఆధారం ఇవ్వకుండా ఎలా అవుతుంది?
ప్రాబ్లం వైలేషన్ ఆఫ్
అనవసరంగా వాళ్ళు ఇబ్బంది పడతారు. దయచేసి మీకు చెప్పాల్సిన పాయింట్ నేను చెప్పాను. లాయర్ గారికి చట్టం తెలుసు.
తెలుసు.
దయచేసి మాకు కోఆపరేట్ చేసి మీ రిప్రజెంటేటివ్ మీరు ఎవరు ముగ్గురు నలుగురు వస్తే నేను సీసీ గారితో మాట్లాడి సార్ మీకు ఏర్పాటు చేస్తాను. లోపలికి
దోపిడీని వెంటనే అరికట్టి నెంబర్ను ఉల్లంఘించి పాఠ్య పుస్తకాలతో విద్యను వ్యాపారంగా మార్చుకున్న కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలను సీజ్ చేయాలి.
వెనకబెట్టు.
అక్షరాలతో లక్షల రూపాయలు వ్యాపారం చేస్తున్న కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలు వెంటనే సీజ్ చేయాలి. నిర్ధారిస్తున్న డీఓని వెంటనే సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. డీఈఓ ఎంఈఓలు వెంటనే అక్షరాల పేరుతో లక్షల రూపాయలు దోచుకున్న కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలపైన ఏ మాత్రం చర్యలు తీసుకో నిర్లక్ష్యం వహిస్తున్న డీఓని వెంటనే సస్పెండ్ చేయాలి. అక్షరాల పేరుతో వంద రూపాయలు
విద్య కార్పొరేటీకరణ కార్పొరేటీకరణ విద్య కార్పొరేటీకరణ విద్యా సంస్థలు విద్య వ్యాపారం కాదు, విద్య వ్యాపారం కాదు, విద్య మా హక్కు, విద్య మా హక్కు.
ఎం సాయి కుమార్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఈరోజు కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా జీవో నెంబర్ ఒకటిని ఉల్లంఘించి వాళ్ళు చెప్పినటువంటి ఫీజులు వారు చెప్పిందే వసూలు చేస్తున్నారు విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ అధికారులు ఏమాత్రం వాళ్ళు ఉత్తర్వులు జారీ చేసినా అవన్నింటినీ తొంగులో దొక్కి అదొక టిష్యూ పేపర్ లాగా మర్చి డస్ట్బిన్లో వేసినట్టుగా దానికి వాల్యూ వేయలేనట్టుగా ఈరోజు జీవో నెంబర్ ఒకటి ఈరోజు కృష్ణా జిల్లాలో వ్యవహరిస్తున్నారు దీని తీరు. దీనికి జీవో ఇది ఇక్కడ ఉన్నటువంటి డిఈఓ గారు రాష్ట్ర ఈ జిల్లా వ్యాప్తంగా కూడా పాఠశాలలు, ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఎక్కడైనా సరే పాఠ్య పుస్తకాలు ముద్రించకూడదు, మీరు ఇక్కడ సేల్ చేయకూడదు అని చెప్పి వారి యొక్క కళ పాఠశాలల యొక్క పేర్లు ముద్రించకూడదు అని చెప్పి చెప్పినప్పటికీ జీవోలో ఉన్నట్టువి ఏ మాత్రం లెక్క చేయకుండా దానికి మీరు అమ్ముకోండి నేనున్నానని చెప్పే పద్ధతులు ఇక్కడ ఈ జిల్లా విద్యాశాఖ అధికారులు ఉన్నారు. ఇప్పటికే తల్లిదండ్రులు కూడా ఇబ్బంది పడుతూ ఈ పాఠశాలల్లో ఇవి ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు. ముప్పై రూపాయల నోట్బుక్ ని వంద రూపాయలకి అమ్ముతున్నారు, వంద రూపాయల టీ షర్ట్ని మూడు వందలకు అమ్ముతున్నారు.
మరీ యూనిఫామ్లు, సాక్సులు, బెల్ట్లు, షూలు, షార్ప్నర్లు, ఎరేజర్లు కూడా కనీసం బయటకు ఐదు రూపాయలకి దొరికేటువంటి షార్ప్నర్, ఎరేజర్ కూడా ఈరోజు పది పదిహేను రూపాయలకి అమ్మేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటివన్నీ కూడా మా పైన అధిక భారం పడుతుంది, మేము కొనుక్కోలేము, మేము బయట వెళ్ళి కొనుక్కుందామంటే మీరు బయట వెళ్ళి కొనుక్కుంటే మీరు బయటే ఉండాల్సిందే మీ పిల్లలని చెప్పి ఆ విధంగా పిల్లల యొక్క పిల్లల్ని ఇబ్బంది పెడుతుంటే తల్లిదండ్రులు కూడా వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలని పరిస్థితి. ఆ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వారే DO గారికి వచ్చారు, తెలియపరిచారు సమస్యని. కానీ నేను పరిష్కరిస్తానన్నా, నేనేమన్నా అక్కడికి వెళ్ళి తనిఖీలు చేస్తానంటే ఇప్పటి వరకు ఒక పాఠశాల, ఒక కళా, ఒక కార్పొరేట్ పాఠశాల కానీ ఎక్కడైనా సరే కార్పొరేట్ కానీ ప్రైవేట్ కానీ ఎక్కడైనా తనిఖీలు చేయాలి. ఈ విధంగా నిర్లక్ష్యంగా ఈరోజు కుర్చీలకే పరిమితమైనటువంటి డిఈఓలు, ఎంఈఓలు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఉంటే ఏఐఎస్ఎఫ్ నాయకత్వం ప్రైవేట్ కార్పొరేట్ అక్కడ పాఠశాలకు వెళ్ళి తనిఖీలు చేసి ఈ జీవోని మీరు ఉల్లంఘిస్తారు, ఈ పాఠ ఇక్కడ మీరు సేల్ చేయకూడదని చెప్పి ఏఐఎస్ఎఫ్ నాయకత్వం అక్కడ ఫైట్ చేస్తే అప్పుడు DO గారికి ఫోన్ చేసి ఆయన ఎంఈఓలు పంపి సీజ్ చేస్తారు. మరి సీజ్ చేయడం అంతా బాగానే ఉంది. మరి తర్వాత రోజు మేము వెళ్ళిపోయిన రోజుకి ఆ తాళం మళ్ళీ దొంగ జోబులోగానే పెడుతున్నారు. మరి ఆ జోబీల్లో వీళ్ళు పెడితే వీళ్ళు జోబీలు ఎంత నింపుతున్నారో దీనికి నిదర్శనంగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు అక్కడ ఎన్ని పాఠశాలలు మీరు సీజ్ చేశారు, దాన్ని మళ్ళీ ఎన్ని రోజుల తర్వాత కమిటీలు వేయాలి, ఏ ఆధ్వర్యంలో ఎవరి ఆధ్వర్యంలో కమిటీ అక్కడ సీజ్ చేశారో వాళ్ళందరూ పిలిచి ఎంక్వైరీ చేశారా? ఒకటంటే ఒకటి లేదు. మేము ఏఐఎస్ఎఫ్గా వెళ్తాం, మేము ధర్నాలు చేస్తాం, మేము ప్రొటెస్ట్ చేస్తాం, సీజ్ చేస్తాం, అంతే, అక్కడ వరకు అయిపోతుంది. వీళ్ళు వస్తున్నారు, మళ్ళీ డబ్బులు తీసుకునేసి వీళ్ళు కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలకి వాళ్ళు కొమ్ము కాస్తారు. కానీ ఎక్కడ కూడా విద్యాశాఖ అధికారులు ఆ పద్ధతిలో పనిచేసే పనిచేసే విధంగా లేదు. ఇప్పటికీ విద్యార్థులే కాదు, విద్యార్థి సంఘాలే కాదు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులే కొన్ని సంవత్సరాల తర్వాత రోడ్డు ఎక్కి అడుగుతున్నారంటే ఏ విధంగా ఉంది కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలు ఏ విధంగా దోచుకుంటున్న విద్యాశాఖ అధికారులు ఆఫీసులకే పరిమితమై నిద్రపోతారు కూడా ఆలోచించాలి, వెంటనే స్పందించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్గా మేము కోరుతున్నాం.